ఇటు దశరథుడు కూడా లెక్కలు వేసుకున్నాడు. ఒకవేళ శ్రీరాముడితో భరతుడు పోటీ పడితే ఎవరెక్కువ అని లెక్కలు వేసుకున్నాడు. తాటక సంహారం, శివధనుస్సు విరవడం, విష్ణుధనుస్సు ఎక్కుపెట్టడం, అలాగే విశ్వామిత్ర నుంచి దివ్యాస్త్రాల శక్తిని సంపాదించటం, ఇవన్నీ సామాన్యులు చేయగలిగే సాహసాలు కావు. అప్పటికి భరతుడు సాధించిన విజయాలుగాని చేసిన యుద్ధాలుగాని లేవు. అందువల్ల మహావీరుడైన శ్రీరాముడే అయోధ్యకు చక్రవర్తి అయ్యేందుకు అన్ని అర్హతలున్నవాడని దశరథుడు సభాముఖంగా నిర్ణయించాడు. సభలో ఉన్న మంత్రులు పెద్దలందరూ శ్రీరాముడికే ఓటు వేశారు. పుష్యమీ నక్షత్ర ముహూర్తంలో శ్రీరాముడి యువరాజు పట్టాభిషేకాన్ని నిర్ణయించాడు. కైక తండ్రికిచ్చిన మాట కన్నా దేశక్షేమం, ప్రజాభీష్టమే ముఖ్యమని దశరథుడు అనుకున్నాడు. తన వారసుల్లో పెద్దవాడు అర్హుడైన శ్రీరాముణ్ణి ఎంపిక చేశాడు. ఒకవేళ భరతుడికి విషయం చెప్పాలన్నా అయోధ్య నుంచి కేకయ రాజ్యానికి విషయం చెప్పడానికి 8 రోజులు, భరతుడక్కడి నుంచి అయోధ్యకు రావడానికి 8 రోజులు, మొత్తం 16 రోజుల ప్రయాణమని రామాయణం చెప్తోంది.